రిటైర్మెంట్ ఆ తర్వాత మన ఫైనాన్షియల్ సెక్యూరిటీ సంగతేంటి? ఇది అందరికీ చాలా చాలా ఇంపార్టెంట్ కదా. ఈ రోజు మనం ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, సైనిక సిబ్బందికి సంబంధించిన పెన్షన్ కమ్యూటేషన్ అనే ఒక కీలకమైన అంశం గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఇది మన రిటైర్మెంట్ ప్లానింగ్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో చూద్దాం. అయితే ఈ మధ్య చాలామంది పెన్షనర్లు, రిటైర్మెంట్కి దగ్గర్లో ఉన్నవాళ్లు, వీళ్లందర్నీ ఒకే ఒక్క ప్రశ్న తెగ వేధిస్తోంది. మనం తీసుకున్న పెన్షన్ కమ్యూటేషన్ డబ్బు మళ్లీ మన పెన్షన్లో కలవడానికి పదిహేనేళ్లు పడుతోంది కదా, ఆ టైమేమైనా తగ్గుతుందా? ఈరోజు మనం ఈ ప్రశ్నకు ఒక స్పష్టమైన సమాధానం వెతుకుదాం. సో మన దగ్గరున్న డేటా, ఎక్స్పర్ట్స్ అనాలిసిస్ అంతా చూస్తే సమాధానం కాస్త నిరాశపరిచేలాగే ఉంది. ప్రస్తుతానికైతే ఈ పదిహేను సంవత్సరాల పీరియడ్లో ఎలాంటి మార్పు వచ్చే అవకాశాలు దాదాపుగా లేవనే చెప్పాలి. కాని ఎందుకు అంత ఈజీగా ఎందుకు మారదు? దాని వెనకున్న రీజన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడే ఆగిపోవద్దు, ఎందుకంటే ఈ నిర్ణయం వెనుకున్న కారణాలు అర్థం చేసుకుంటేనే అసలు విషయం తెలుస్తుంది. నిజానికి ఈ విశ్లేషణ చివర్లో పెన్షనర్లందరికీ ఉపయోగపడే ఒక సూపర్ ప్రాక్టికల్ సలహా ఉంది. అది అస్సలు మిస్ అవ్వద్దు. సరే, ఫస్ట్ అసలు ఈ మార్పు కోసం ఇంతలా ఎందుకు డిమాండ్ వస్తుంది? ఈ కమ్యూటేషన్ పీరియడ్ని తగ్గించాలనే ఒత్తిడి వెనక అసలు కథేంటో చూద్దాం. ఇదేదో నిన్న మొన్న మొదలైన డిమాండ్ కాదండోయ్. గత రెండేళ్లుగా రకరకాల ఉద్యోగ సంఘాలు ఈ పదిహేను ఏళ్ల లాంగ్ పీరియడ్ని కాస్త తగ్గించండి, ఓ పదకొండు లేదా పన్నెండు ఏళ్లకు తీసుకురండి అని గట్టిగా అడుగుతున్నాయి. అంతేకాదు, ఎనిమిదో పే కమిషన్ ఉంది కదా, దాని అధికారిక ఎజెండాలో, అంటే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో దీన్ని కూడా చేర్చండి అని రిక్వెస్ట్ చేశాయి. కాని ఏమైందో ఏమో, ఫైనల్ లిస్ట్లో ఈ కీలకమైన పాయింట్కి చోటు దొరకలేదు. ఇక్కడ మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ గమనించాలి. కొన్ని రాష్ట్రాలున్నాయి, అవి ఈ విషయంలో ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కంటే ఒక అడుగు ముందే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ చూడండి, కేరళలో ఈ కమ్యూటేషన్ పునరుద్ధరణ వ్యవధి జస్ట్ పన్నెండేళ్లే, గుజరాత్లో అయితే పదమూడేళ్లు. అంటే కేంద్ర ప్రభుత్వ విధానానికి రాష్ట్రాల విధానానికి మధ్య ఉన్న గ్యాప్ మనకు క్లియర్గా కనిపిస్తోంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగుల డిమాండ్లకు ఇంకాస్త బలాన్నిస్తోంది. అయితే ఒకవైపు ఈ డిమాండ్లు, రాష్ట్రాల ఉదాహరణలు ఉన్నా, మరోవైపు ఈ మార్పుకు ఒక పెద్ద లీగల్ అడ్డంకి ఉంది. అదేంటో తెలిస్తేనే మనకు పూర్తి క్లారిటీ వస్తుంది. సహజంగానే మనందరికీ ఒక డౌట్ వస్తుంది. మరి కోర్టులేం చెప్పాయి ఈ విషయంలో? వాటి జడ్జ్మెంట్స్ ఈ పాలసీని ఏమైనా మార్చగలవా? ఆ దారిలో ఏదైనా ఛాన్స్ ఉందా? చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు అలాగే ఢిల్లీ హైకోర్టు రెండూ కూడా ఈ టాపిక్ని పాలసీ మ్యాటర్ అని చెప్పేశాయి. సింపుల్గా చెప్పాలంటే ఇది పూర్తిగా ప్రభుత్వానికి, ప్రభుత్వం నియమించిన పే కమిషన్లకి సంబంధించిన విషయం. ఇందులో కోర్టులు తలదూర్చలేవు అని చాలా క్లియర్గా చెప్పేశాయి. ఈ స్లైడ్లో ఉన్న కొటేషన్ చూడండి.
పెన్షన్ కమ్యూటేషన్ ఇవన్నీ పాలసీకి సంబంధించిన విషయాలు. కోర్టులు వీటిలో జోక్యం చేసుకోవు. ఇది రెండు వేల పంతొమ్మిది సుప్రీంకోర్టు, ఢిల్లీ హైకోర్టు తీర్పుల సారాంశం. సో ఒక్క మాటలో చెప్పాలంటే, లీగల్గా ఏదైనా మార్పు తీసుకురావాలన్న దారి దాదాపు మూసుకుపోయినట్టే. అయితే ఒకవైపు యూనియన్ల డిమాండ్లు, రాష్ట్రాల ఎగ్జాంపుల్సు, ఇంకోవైపేమో కోర్టుల ఫైనల్ జడ్జిమెంట్సు. ఈ రెండిటిని బ్యాలెన్స్ చేసి చూస్తే ఫైనల్గా ఏం తేలుతుంది? నిజంగా భవిష్యత్తులో ఈ పీరియడ్ తగ్గుతుందా? ఈ స్లైడ్ మొత్తం సిచ్యువేషన్ని ఒకే ఫ్రేమ్లో చూపిస్తోంది. లెఫ్ట్ సైడ్ చూడండి, మార్పు కోసం బలమైన డిమాండ్లున్నాయి. కొన్ని రాష్ట్రాలు ఆల్రెడీ మార్చేశాయి. కానీ రైట్ సైడ్ చూడండి, కోర్టు తీర్పులున్నాయి. ఎనిమిదవ పే కమిషన్ దీన్ని పక్కనబెట్టేసింది. సో ఇవి చాలా బలమైన అడ్డంకులు. దీన్ని బట్టి చూస్తే ప్రస్తుతానికి మార్పు రావడం చాలా చాలా కష్టమనిపిస్తోంది. సరే, మరి పరిస్థితి ఇలా ఉన్నప్పుడు పెన్షనర్లు ఏం చేయాలి? మార్పు రాదని ఊరుకోవాలా? లేదు. ఇక్కడే ఈ విశ్లేషణలో మనకు దొరికే అత్యంత విలువైన ప్రాక్టికల్ సలహా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. నిపుణులిచ్చే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ అడ్వైజ్ ఏంటంటే, పదిహేనేళ్ల పీరియడ్ కాస్త ఎక్కువ అనిపించొచ్చు, కానీ పెన్షన్ కమ్యూటేషన్ అనేది ఫైనాన్షియల్గా ఇప్పటికీ ఒక సూపర్ డీల్, చాలా లాభదాయకమైన ఆప్షన్. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. అయితే ఈ సలహా వెనుక ఇంకో చాలా ముఖ్యమైన, లోతైన కారణముంది. అదేంటంటే భవిష్యత్తులో పెన్షన్ రూల్స్ ఎలా ఉంటాయోనన్న అనిశ్చితి. మనకు తెలుసుగదా, కాలంతో పాటు ప్రభుత్వ విధానాలు కూడా మారుతూ ఉంటాయి. అందుకే ఈ మొత్తం విశ్లేషణలో మనం గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్ ఇదే. చేతికి వస్తున్న డబ్బుని తీసుకుని జేబులో పెట్టుకోవడం మంచిది. భవిష్యత్తులో ఏ రూల్స్ ఎలా మారతాయో ఎవ్వరికీ తెలుసు. అంటే ఇవాళ మన ముందున్న అవకాశాన్ని వాడుకోవడమే స్మార్ట్ డెసిషన్. సో రోజురోజుకీ రూల్స్ మారుతున్న ఈ టైంలో మన ఆర్థిక భవిష్యత్తును సేఫ్గా ఉంచుకోవాలంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి? ఇది ప్రతి ఒక్కరూ వాళ్ళ రిటైర్మెంట్ ప్లానింగ్లో సీరియస్గా ఆలోచించాల్సిన ప్రశ్న.